ఉంది కదా అని ఎక్కువ మాట్లాడకు రోజా, మీడియా ముందు ఫైర్ అయిన చిరు. మెగాస్టార్ చిరంజీవి గారు రోజాపై ఫుల్ ఫైర్ అయ్యారట. మరి రోజా ఎప్పుడు చూసినా కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులపై విరుచుకుపడుతూ అనుచిత వ్యాఖ్యలు చేయడంలో ముందు వరుసలోనే ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మెగా ఫ్యామిలీపై ఆమె ఎప్పుడూ నిప్పులు చెరుగుతూనే ఉంటుంది. అందులోనూ జనసేనని చూస్తే ఆమె మాత్రం ఫుల్ ఫైర్ అయిపోతూ ఉంటుంది. అయితే మరి అలాంటి మంత్రి రోజా ఇప్పుడు మాత్రం తాజాగా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిందట మెగా ఫ్యామిలీపై, అలాగే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై. ఇక ఆమె మాట్లాడుతూ, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక రౌడీ. ఆయన మాత్రం రౌడీ రాజకీయం చేయడానికి మాత్రమే పరిపాలనలోకి వచ్చాడు. ఆయనకి కావాల్సింది డబ్బు, ప్యాకేజీ. ఆ ప్యాకేజీల కోసమే చంద్రబాబు నాయుడు గారితో కూటమిని ప్రతిసారి కలుపుకుంటాడు. ఏకధాటిగా వస్తానంటూ చెప్పుకొచ్చినా ఆయన చివరికి చేసేది పొత్తుల పని అంటూ హేళనగా మాట్లాడిందట. ఇక ఈ విషయాలు విన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు మీడియా ముఖంగా వచ్చి రోజాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. మరి ఆయన మాట్లాడుతూ, పొత్తులు కలిశారు, కూటమి, అలాగే ప్యాకేజీ ఇస్తారంటూ ఇష్టం వచ్చినట్లుగా నోటికి వచ్చినట్లుగా మాట్లాడకూడదు. నరం లేని నాలుక ఎన్నో మాట్లాడినట్లుగా ఇష్టం వచ్చినట్లుగా అపోహ పడుతూ ప్రతిపక్ష నాయకులపై దండగాలు చేస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఒకవేళ ప్యాకేజీల కోసమే నా తమ్ముడు ఇలా రాజకీయ రంగంలోకి రావాలి అనుకుంటే తనకి ఒక్క సినిమా చేస్తే చాలు, తన కాళ్ళ దగ్గరికి కోట్లు పడతాయి. కానీ ఆ సినిమా డబ్బులు కూడా వచ్చి ఇక్కడ ప్రజల యొక్క అభివృద్ధి కోసం, పార్టీ ప్రజల యొక్క అద్భుతమైన సేవా కార్యక్రమాల కోసమే ఎంతో అద్భుతంగా ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఆ ఖర్చులో కూడా ఆయన ఆనందం చూసుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి గురించి ఇంకొక మాట మాట్లాడినా అసలు ఊరుకునేదే లేదు అంటూ రోజాపై ఫుల్ ఫైర్ అయ్యారట మెగాస్టార్ చిరంజీవి గారు. మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా ఫైర్ అయ్యేసరికి రోజా ఒక్కసారిగా బిత్తరపోయినట్లుగా తెలుస్తోంది.